హాయ్ ఫ్రెండ్స్, సింపుల్గా గోధుమ రవ్వ ఉప్మా ఎలా తయారు చేసుకోవాలో చూద్దామండి. చాలా టేస్టీగా ఉంటుంది. ముందుగా కాజు, ఆవాలు, జీలకర్ర, కరివేపాకు, మినప్పప్పు, శనగపప్పు, గోధుమ రవ్వ, అల్లం, ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, నువ్వులు అండ్ వేయించిన వేరుశనగ గుళ్ళు. స్టవ్ వెలిగించి బాండి పెట్టుకుని ఒక టూ స్పూన్స్ ఆయిల్ వేసుకుని అది బాగా హీట్ అయిన తర్వాత ఆవాలు, జీలకర్ర వేసుకుని, అలాగే నువ్వులండి. నువ్వులు ప్రతి దాంట్లోనూ యూస్ చేసుకుంటే మంచిది కాబట్టి నేను ఉప్మాలో ఎక్కువ నువ్వులు వేస్తాను. అలాగే శనగపప్పు, మినపప్పు వేసి బాగా వేయించుకోవాలండి. తర్వాత ఉల్లిపాయ, జీలకర్ర కూడా వేసుకోవాలి. అది కూడా బాగా వేయించుకోవాలి. అలాగే క్యాష్యూ, కాజు వేసుకుని బాగా వేయించుకోవాలండి. బాగా వేయించుకున్న తర్వాత అల్లం డైరెక్ట్గా వేయకుండా ఇట్లా తురిమి వేసుకుంటే పిల్లలు తీయకుండా ఉప్మా కూడా కొంచెం కారం కారంగా చాలా టేస్టీగా ఉంటుందండి. వర్షాకాలంలో అల్లం తినటం మంచిది కాబట్టి. అట్లాగే ఒక గ్లాస్ రవ్వ తీసుకున్నాను నేను. టూ గ్లాసెస్ ఆఫ్ వాటర్ వేసుకుని బాగా మిక్స్ చేసుకోవాలి. దాంట్లో రుచికి తగినంత సాల్ట్ వేసుకుని కలుపుకుని బాగా మూత పెట్టుకోవాలండి. వాటర్ బాయిల్ అయిన తర్వాత గోధుమ రవ్వ, బన్సీ రవ్వ అంటాం కదా, అది ఒక గ్లాస్ వేసుకుని బాగా కలుపుకోవాలండి. తర్వాత కొత్తిమీర, కరివేపాకు డైరెక్ట్గా వేయకుండా ఇట్లా ముక్కలు ముక్కలు చేసుకుంటే, కత్తిరితో కట్ చేసి వేసుకుంటే పిల్లలు తీయకుండా తినడానికి బాగుంటుంది. సో కరివేపాకు కూడా వేసి బాగా మిక్స్ చేసుకోవాలండి. మిక్స్ చేసుకుని మూత పెట్టుకుని ఒక ఫైవ్ మినిట్స్ మగ్గించుకోవాలండి. అలా మగ్గిన తర్వాత ఒకసారి మిక్స్ చేసుకుని ఉడికిందా లేదో చూసుకుని ఒక టూ స్పూన్స్ నెయ్యి వేసుకోండి. దాని తర్వాత వేయించి పెట్టుకున్న పల్లీలు వేసుకుంటే క్రంచీ క్రంచీగా ఉంటుంది. ఆయిల్లో ఫ్రై చేసుకునే కంటే ఇట్లా వేసుకోండి ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది. అంతే, వేడివేడి సింపుల్ గోధుమ రవ్వ ఉప్మా రెడీ. ఇందులో నువ్వులు, అల్లం తురుము, వేయించిన పల్లీల వల్ల ఉప్మా చాలా టేస్టీగా ఉంటుంది. ఒక్కసారి ఇలా తయారు చేయండి ఫ్రెండ్స్. మీకు నచ్చితే లైక్ చేయండి. Thank you friends.